Welcome to OK Mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్స్ని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే ok mastaru యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. ok mastaru యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
Okay, next question. ఈ ఫిఫ్త్ క్వశ్చన్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా important. So please write most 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 important, చాలా చాలా ఇంపార్టెంట్. రాశారా? ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రెండు స్టార్ట్ చేయండి. In the given figure, yes, మనకు ఒక ఫిగర్ ఇచ్చారంట చూడండి ఒకసారి, ఇదేగా ఫిగర్. ఎస్, దాన్నే మనం ఏమని చెప్పి పిలుస్తామంటే గివెన్ ఫిగర్ అంటాం. సో మనకు ఒక ఫిగర్ ఇచ్చారు, ఆ ఫిగర్ గురించి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? In the given figure AB is a straight line. Yes, కింద మనకి ఏదైతే ఫిగర్ ఇచ్చారో ఆ ఫిగర్ లో ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్ అంట. వాళ్ళే చెప్తున్నారు చూడండి, ఏబి. సో ఏబి అంటే ఇదే కదా, ఎస్, ఇది ఈ లైన్. సో ఏబి ఏమని చెప్తున్నారు? It's a straight line అని చెప్తున్నారు. ఓకే, ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్, మైండ్ లో పెట్టుకోండి. ఏబి అనేది ఒక straight line. Next then find అని కనుక్కోవడం. సో మనల్ని కనుక్కోమన్నారు. ఏం కనుక్కోమన్నారు? Then find the value of x. Yes, మనల్ని వాల్యూ కనుక్కోమన్నారు, కానీ దేని యొక్క value? Find the value of x. Yes, ఈ ఫిగర్ లో ఎక్కడైనా మీకు ఎక్స్ కనబడుతుందా చూడండి ఒకసారి. ఈ ఫిగర్ లో ఎక్కడైనా ఎక్స్ కనబడుతుంది? ఎస్, ఇగోండి ఇక్కడ ఎక్స్ కనబడుతుంది చూసారా? ఎస్, ఆ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఇప్పుడు తెలియదు క్రింది పటంలో, సో పటం అన్న బొమ్మ అన్న రెండు ఒకటే. సో కింద మనకు ఒక పటం ఇచ్చారు, ఆ పటం గురించి ఏం చెప్తున్నారు? క్రింది పటంలో ఏబి ఒక సరళ రేఖ. సో స్ట్రైట్ లైన్ తెలుగులో ఏమని చెప్పి పిలుస్తామంటే సరళ రేఖ అంటాం. సో లైన్ అంటేనేమో రేఖ, స్ట్రైట్ అంటేనేమో సరళ. సో రెండు కలిపితే సరళ రేఖ. సో మనకు కింద ఒక పటం ఇచ్చారు, ఆ పటంలో ఏబి గురించి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్, ఒక సరళ రేఖ అని చెప్తున్నారు. నెక్స్ట్ అయినా ఎక్స్ విలువ కనుక్కోండి. మొత్తం ఈ పటంలో మనకి ఇక్కడ ఎక్స్ కనబడుతుంది కదా, ఎస్, ఆ ఎక్స్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నారు. సో ఎప్పుడైనా మీకు స్ట్రైట్ లైన్ ఇస్తే జాగ్రత్త అండి, మీకు ఎప్పుడైనా సరే కొన్ని ఫిగర్స్ ఇచ్చి ఆ ఫిగర్లో మీకు ఒక స్ట్రైట్ లైన్ కనబడితే మనం ఒక ప్రాపర్టీ యూస్ చేసుకోవచ్చు. ఏంటి ఆ ప్రాపర్టీ అంటే జాగ్రత్త అండి. సో ఇన్ స్ట్రైట్ లైన్ మనకి ఇచ్చిన స్ట్రైట్ లైనే కదా, మనకి ఇచ్చిన స్ట్రైట్ లైన్ క్వశ్చన్లో కూడా చెప్తున్నారు ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్. సో స్ట్రైట్ లైన్కి సంబంధించి ఒక ప్రాపర్టీ ఉంది, సరళ రేఖకు సంబంధించి ఒక ప్రాపర్టీ ఉంది. ఏంటి ఆ ప్రాపర్టీ అంటే in a straight line, in a straight line, in a straight line sum of all angles, sum of all angles is equal to 180 degrees. This is the property of straight line. Straight line కి సంబంధించిన ప్రాపర్టీ. సో అర్థమైందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలా? సో మనకి ఏబి అనే స్ట్రైట్ లైన్ చెప్పారు కాబట్టి మనం ఏం చేయాలి? స్ట్రైట్ లైన్ కి సంబంధించి ప్రాపర్టీ యూస్ చేసుకోవాలి. ఏంటి ఆ ప్రాపర్టీ అంటే ఇన్ ఏ స్ట్రైట్ లైన్, ఒక స్ట్రైట్ లైన్ మీద, ఒక స్ట్రైట్ లైన్ మీద. సో ఇన్ని కన్నా కూడా ఆన్ బాగుంటుంది, ఆన్ పెట్టుకుందాం.
On. So on అనేది మీదుగా కదా, సో ఇన్ అంటే లోపల కాబట్టి ఇన్ తీసేయండి. సో ఆన్ పెట్టుకుందాం. ఆన్ అనేది మీదుగా. So on a straight line, ఒక స్ట్రైట్ లైన్ మీద సమ్ ఆఫ్ ఆల్ యాంగిల్స్, ఒక స్ట్రైట్ లైన్ మీద ఎన్నైతే యాంగిల్స్ ఉంటాయో ఎన్ని ఉంటాయని నేను మళ్ళీ చెప్తాడు. ఆన్ ఏ స్ట్రైట్ లైన్, ఒక స్ట్రైట్ లైన్ మీద సమ్ అంటే ఏంటి? ఎడిషన్ చేయాలి. ఏటిని ఎడిషన్ చేయాలి? Sum of all angles. So ఒక స్ట్రైట్ లైన్ మీద నీకు ఎన్ని యాంగిల్స్ అయితే కనబడతాయో అన్ని యాంగిల్స్ ని సమ్ చేస్తే ఎందుకు ఈక్వల్ అవుతుందంట? 180 డిగ్రీస్కి ఈక్వల్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, మనకి ఇచ్చిన స్ట్రైట్ లైనే కదా, ఎస్ స్ట్రైట్ లైన్ ఇచ్చారు. సో మన according to straight line property sum of all angles. So ఈ స్ట్రైట్ లైన్ మీద ఎన్ని యాంగిల్స్ ఉన్నాయి ఇదిగోండి. సో బ్లూ కలర్తో ఏవైతే మార్క్ చేస్తానో, కరువుతో ఏదైతే మార్క్ చేస్తానో అవి యాంగిల్స్. సో మనకి ఇగోండి ఇక్కడ ఒక యాంగిల్ కనబడుతుంది అండ్ ఇక్కడ ఒక యాంగిల్ కనబడుతుంది. సో టోటల్గా ఈ స్ట్రైట్ లైన్ మీద మనకి 2 యాంగిల్స్ కనబడుతున్నాయి. కానీ స్ట్రైట్ లైన్ మీద ఉన్న యాంగిల్స్ ని సమ్ చేసి ఎంత ఈక్వల్ అవుతుంది? 180 డిగ్రీస్ ఈక్వల్ అవుతుంది. సో మన స్ట్రైట్ లైన్ మీద రెండు యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఇదొక యాంగిల్, ఎంత యాంగిల్? 45 డిగ్రీస్. నెక్స్ట్ ఇదొక యాంగిల్, ఇది ఎంత? 2x + 5 degrees. ఈ రెండు యాంగిల్స్ మనం ఎడిషన్ చేస్తే 180 డిగ్రీస్ ఈక్వల్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఎడిషన్ చేద్దాం రండి. So 45 degrees, 45 degrees. Next addition చేయాల్సింది, ఒక యాంగిల్ రాశాను, ఎడిషన్ అంటే ప్లస్గా, plus 2x plus 5 degrees is equal to ఆ 2 యాంగిల్స్ ఎడిషన్, స్ట్రైట్ లైన్ మీద ఉన్న ఆల్ యాంగిల్స్ ఎడిషన్ చేస్తే 180 డిగ్రీస్కి ఈక్వల్ అవుతుంది. So 180 degrees. Next 45 degrees plus 5 degrees 50 degrees, 50 degrees plus 2x is equal to 180 degrees. So మనం ఏం చేద్దామంటే ఈ 50 డిగ్రీస్ ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. సో ప్లస్ 50 ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే మైనస్ 50 అవుతుంది. సో 50 అటువైపు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మిగిలేది only plus 2x. So plus 2x అయినా 2x అయినా ఒకటి. So 2x is equal to already ఇక్కడ 180 డిగ్రీస్ ఉంది, 50 డిగ్రీస్ అటువైపు వెళ్తుంది కాబట్టి minus 50 degrees, that is equal to 2x is equal to 180లో నుంచి 50 తీసేస్తే ఎంత అండి? 130, 130 degrees. So 2x అన్నా 2x అన్నా 2 ఇంటూ ఎక్స్ అన్నా ఒకటే. So 2x 2 into x కింద రాశాను, is equal to 130. So ఇప్పుడు ఏం చేద్దాం? 2 ఇంటూ ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. సార్ ఎందుకు సార్ మూవ్ చేయాలి? మూవ్ చేయాల్సిన పర్పస్ ఏంటి సార్? ఎందుకంటే వాళ్ళు ఏమడిగారు? Find the value of x మాత్రమే అడిగారు. మనం కనుక్కోమంది ఎక్స్, మనం కనుక్కోమంది ఎక్స్, కానీ ఎక్స్తో పాటు ఎక్స్ట్రా ఏముంది? 2 ఉంది. సో 2 అందుకే ఆపోజిట్ సైడ్ మూవ్ చేస్తున్నాను. సో ఇక్కడ 2 ఇంటూ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే ఎక్స్ మాత్రం మిగులుతుంది. So x is equal to 130. So 2 into opposite సైడ్లోకి వెళ్తే డివిజన్లోకి వెళ్ళాలి. సో డివిజన్లోకి వెళ్దామన్నా బై 2 అన్న రెండు ఒకటే. So by 2. So that is equal to, so 2 టేబుల్లో 130 ఎన్నిసార్లు వస్తుందో చూసుకోవాలి. లేదు అంటారా 130ని 2తో డివిజన్ చేసి కోషంట్ రాసుకోండి. లేదు అంటారా మన దగ్గర ఒక షార్ట్ కట్ ఉంది. ఏంటో షార్ట్ కట్ అంటే డినామినేటర్ 2 ఉంది కదా, ఎస్ 2 టేబుల్ చదవాలి. సో ఫస్ట్ ఒక డిజిట్ తీసుకో, 1 is smaller than 2, then take 2 digits, now it is 13. So 2 table 13 ఎన్నిసార్లు వస్తుంది? ఎగ్జాక్ట్ గా రాకపోతే నియరెస్ట్ వాల్యూ తీసుకో, 6 టైమ్స్ గా.
2 6 12, 2 6 12, కానీ ఇక్కడ 13 ఉంది. సో 12కి 13 మధ్య డిఫరెన్స్ 1, ఆ 1 0 ముందుకు వచ్చేసి it became 10. So 2 table 10 అనేది 5 టైమ్స్ వస్తుంది. సో టోటల్గా మనకి కోషంట్ వాల్యూ ఎంత వస్తుంది, ఒకవేళ డివిజన్ చేస్తే 65 వస్తుంది. సో మనం కనుక్కోమని ఎక్స్ వాల్యూనే కదా, 65 వచ్చింది, ఆప్షన్ నెంబర్ బి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. సో అర్థమైందా, అర్థం కాలేదా? Next one. Okay, next question. ఈ సిక్స్త్ క్వశ్చన్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా important. So please write most important. So most important అని చెప్పి రాసుకుంటారు, రాసారా? ఓకే. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. In the following figure. Yes, following figure అంటే ఏంటి? సో క్రింద మనకి ఏదైతే ఫిగర్ ఇచ్చారో దాన్ని మనం ఏమని చెప్పిస్తాం? ఫాలోయింగ్ ఫిగర్ అంటాం. సో ఫాలోయింగ్ అంటే ఏంటి? క్రింద ఇవ్వడాన్నే ఫాలోయింగ్ అంటాం. సో క్రింద మనకు ఒక ఫిగర్ ఇచ్చారు, సో దాన్ని ఫాలోయింగ్ ఫిగర్ అంటారు. Next, so in the following figure, ఈ క్రింద ఇచ్చిన ఫిగర్ లో ఫైండ్ అంటే ఏంటి? కనుక్కోవడం. సో మళ్ళీ కనుక్కోమన్నారు, ఏం కనుక్కోమన్నారు? Find the value. Yes, మనల్ని వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు, కానీ దేని యొక్క value? Find the value of x. Yes, క్రింద మనకు ఒక ఫిగర్ ఇచ్చారు కదండి, ఎస్ ఇచ్చారు కదా, ఆ ఫిగర్ లో ఎక్స్ ఎక్కడైనా కనబడుతుంది చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇక్కడ ఒక చోట ఎక్స్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఒక చోట ఎక్స్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఒక చోట ఎక్స్ ఉంది. సో మూడు కూడా ఎక్స్లే కాబట్టి అవన్నీ ఒక ఎక్స్ కింద అనుకుందాం మనం. ఆ ఎక్స్ యొక్క వాల్యూ కట్టుకోమన్నారు. ఇదిగోండి, find the value of x, ఆ ఎక్స్ యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఇప్పుడు తెలుగు మీడియం చూడండి, క్రింది ఇచ్చిన పటంలో, సో పటం అన్న బొమ్మ అన్న రెండు ఒకటే. సో క్రింది ఇచ్చిన పటంలో, ఈ పటంలో ఎక్స్ విలువ కనుక్కోండి. ఎస్, ఈ పటాన్ని ఒకసారి మనం కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే ఎక్స్ కనబడుతుంది కదా, ఇదిగోండి ఇక్కడ ఒకసారి ఉంది, ఇక్కడ ఒకసారి ఉంది, ఇక్కడ వస్తుంది. సో ఆ ఎక్స్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఒకసారి మనం ఇచ్చిన ఫిగర్ని కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే ఏంటంటే, ఇచ్చిన ఫిగర్ని కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే మనకి ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్ అని చెప్పి అర్థమవుతుంది. ఇచ్చిన ఫిగర్ ఇదిగోండి, ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్ అని చెప్పి అర్థమవుతుంది. సో స్ట్రైట్ లైన్ కనబడుతుంది కదా, ఈవెన్ దో మన క్వశ్చన్ లో ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు ఏమని, ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్ అని చెప్పి మనకి ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ మనం మన కళ్ళతో చూస్తే అర్థమైపోతుంది ఏమని, ఏబి అనేది ఒక straight line. So straight line సంబంధించి మన దగ్గర ప్రాపర్టీ ఉంది. ఏంటో property? On a straight line, on a straight line sum of all angles is equal to sum of all angles is equal to 180 degrees. ఒక స్ట్రైట్ లైన్ మీద ఉన్న యాంగిల్స్ అన్నిటిని, కోణాలు అన్నిటిని కూడా మనం కలిపితే, సో సమ్ అంటే ఏంటి? ప్లస్ చేయడం. సో కలిపితే వాటి యొక్క వాల్యూ దేనికి ఈక్వల్ అవుతుందంటే 180 డిగ్రీస్కి ఈక్వల్ అవుతుంది. సో ఇది ఒక straight line. Yes, straight line. ఆ స్ట్రైట్ లైన్ మీదు, ఆన్ అంటే ఏంటి? మీదుగా. సో దానిపైన ఇదిగోండి, ఇది ఒక యాంగిల్ కనబడుతుంది, బ్లూ కలర్ లో మీకు కర్వ్డ్ లైన్ ఏదైతే కనబడుతుందో that represent angle. So ఇదొక యాంగిల్, నెక్స్ట్ ఇదొక యాంగిల్, నెక్స్ట్ ఇదొక యాంగిల్. సో ఈ యాంగిల్ వాల్యూ ఏమో ఎక్స్ ప్లస్ 30, ఈ యాంగిల్ వాల్యూ ఏమో ఎక్స్, అండ్ ఈ యాంగిల్ యొక్క వాల్యూ 2x plus 10 degrees. ఈ త్రీ యాంగిల్స్ ఎడిషన్ చేస్తే మనకు 180 వస్తుంది. రెండు ఎడిషన్ చేద్దాం. సో ఫస్ట్ యాంగిల్ రాసుకోండి, 2x plus 10, తర్వాత ఈ యాంగిల్ ప్లస్ పెట్టండి ఈ ఎక్స్, నెక్స్ట్ ప్లస్ ఈ యాంగిల్ రాసుకోండి ఎక్స్ ప్లస్ 30. నేను ఏం చేయలేదండి, ఇది ఫస్ట్ యాంగిల్, ఇది సెకండ్ యాంగిల్, ఇది థర్డ్ యాంగిల్. ఆ త్రీ యాంగిల్స్ ఏం చేశాను? సమ్ చేశాను. సమ్ అంటే ఏంటి? ప్లస్సే కదా. సో అందుకే ప్లస్ గుర్తు పెట్టాను. సో ప్లస్ చేసిన తర్వాత మనం దేనికి ఈక్వల్ అవుతుందండి? 180 డిగ్రీస్కి ఈక్వల్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఎక్స్లు కనబడుతున్నాయి, నార్మల్ నెంబర్స్ కనబడుతున్నాయి. ఈ విధంగా నీకు ఏదైనా స్టెప్లో ఎక్స్లు అఫ్ కోర్స్ వేరియబుల్స్ ఎక్స్ అయినా వేరియబుల్స్ అయినా ఒకటే. సో ఈ విధంగా నీకు ఎక్స్లు నెంబర్స్ కనబడతాయి. ఎక్స్ని ఎక్స్లతోనే ఆపరేట్ చేయాలి, నార్మల్ నెంబర్స్ నార్మల్ నెంబర్స్తో ఆపరేట్ చేయాలి. సో ఆపరేట్ చేయడం అంటే ఒకవేళ ప్లస్ ఉందనుకోండి, ఎక్స్ని ఎక్స్లతోనే ప్లస్ చేయాలి, నార్మల్ నెంబర్స్ని నార్మల్ నెంబర్స్ని ప్లస్ చేయాలి. చేద్దాం, సారీ. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 2x ఉంది, ఇక్కడ ఒక x ఉంది, ఇక్కడ ఒక x ఉంది. So 2x plus x 3x, 3x plus x 4x. So x అన్ని కూడా మనం ప్లస్ చేసాం. ఇప్పుడు నార్మల్ నెంబర్స్ ఫోకస్ చేద్దాం. ఇక్కడ ఒక 10 ఉంది, ఇక్కడ ఒక 30 ఉంది. సో టూ నెంబర్స్ మధ్య ప్లస్ కనబడుతుంది కదా. సో 10 + 30 40. సో ఇది మొత్తం కూడా మనం సింప్లిఫై చేస్తాం. Is equal to right side 180 ఉంది, 180 పెట్టు. సో మనం కనుక్కోవాల్సింది ఏంటి? Find the value of x. X మాత్రమే కనుక్కోవాలి. సో ఇక్కడ ఎక్స్ కాకుండా ఎక్స్ట్రా ఏ వాల్యూస్ ఉన్నాయి? 4 ఉంది, 40 ఉంది. మనకు కావాల్సిన ఓన్లీ ఎక్స్ వాల్యూ మాత్రమే. కానీ ఇక్కడ ఎక్స్ కాదు, ఎక్స్ కాకుండా 4 ఒకటి ఎక్స్ట్రా ఉంది, 40 ఉంది. సో మనం ఏం చేద్దాం? ఆ ఎక్స్ట్రా ఉన్న 4ని 40ని ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ ప్లస్ 40ని ఆపోజిట్ సైడ్లో మూవ్ చేద్దాం. సో ప్లస్ 40 ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే మైనస్ 40 అవుతుంది. సో ప్లస్ 40 అటువైపు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ ఓన్లీ మిగిలిన 4x మాత్రమే. ఇక్కడ ఆల్రెడీ 180 ఉంది. సో ప్లస్ 40 అటు పక్క వెళ్తే -40. So that is equal to 4x is equal to 180లోంచి 40 తీసేస్తే 140. ఓకే, 4x అన్నా 4x అన్నా 4 ఇంటూ ఎక్స్ అన్నా ఒకటి. సో 4x 4 into x కింద రాశాను, రిమైనింగ్ వాల్యూని యాజ్ it ఈస్గా రాశాను. సో మనకు కావాల్సిన ఓన్లీ ఎక్స్ మాత్రమే. సో స్టిల్ ఎక్స్ట్రా ఏముంది? 4 ఇంటూ ఉంది. సో ఇంటూ వాల్యూ మనకి ఆపోజిట్ సైడ్లోకి వెళ్తున్నప్పుడు డివిజన్లోకి వెళ్తుంది. సో 4 ఇంటూ తీసేస్తే ఇక్కడ ఓన్లీ ఎక్స్ ఉంటుంది, ఇక్కడ ఆల్రెడీ 140 ఉంది. సో 4 ఇంటూ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే డివిజన్లోకి వెళ్తుంది. సో డివిజన్లోకి వెళ్ళడం అన్నా బై 4 రాయడం అన్న ఒకటే. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? 140ని 4తో డివిజన్ చేసి కోషంట్ వాల్యూ రాసుకోవాలి. లేదు అంటారా నా దగ్గర షార్ట్ కట్ ఉంది. ఏంటో షార్ట్ కట్ అంటే కింద డినామినేటర్ 4 ఉంది కదా, సో మనకి 4 టేబుల్ వచ్చి ఉండాలి. ఎస్ వచ్చి మనకి. సో ఫస్ట్ ఒక డిజిట్ తీసుకో. So 1 is smaller than 4. In such cases 2 digits తీసుకోవాలి. Now it became 14. So 4 table 14 ఎన్నిసార్లు వస్తుంది? ఎగ్జాక్ట్ గా రాకపోతే నియరెస్ట్ వాల్యూ తీసుకో 4 టేబుల్. సో 4 3సే కదా, 4 3s 12, కానీ ఇక్కడ 14 ఉంది. 12కి 14 డిఫరెన్స్ ఎంత? 2. సో ఆ 2 అనేది 0 ముందుకు వచ్చేసి now it became 20. So 4 table 25 times వస్తుంది. సో మనకి ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? 35 డిగ్రీస్ వచ్చింది. Option number C. So అర్థమైందా? అర్థం కాలేదా? Next one. Okay, next question. ఈ సెవెంత్ క్వశ్చన్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా important. So please keep the stars పెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. పెట్టారా? ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. In the given figure, yes మనకు ఒక ఫిగర్ ఇచ్చారండి, ఇదిగోండి. సో ఒక ఫిగర్ ఇచ్చారు కదా, సో దాన్ని ఏమని చెప్పి పిలుస్తారంటే గివెన్ ఫిగర్ అంటారు. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి గివెన్. సో గివెన్ ఫిగర్, మనకు ఒక ఫిగర్ ఇచ్చారు. సో ఆ ఫిగర్ గురించి ఏం చెప్తున్నారు? ఇన్ the given figure, ఈ ఇచ్చిన ఫిగర్ లో ఇది దీన్ని ఏమంటామండి? సో దీన్ని ఏమని చెప్పి ప్రొనౌన్స్ చేస్తాం? యాంగిల్ అని చెప్పి అంటామని చెప్పి ప్రీవియస్ క్లాస్లో నేర్చుకున్నాం. So angle AOC is equal to X. ఇచ్చిన ఫిగర్లో మనకు ఒక ఫిగర్ ఇచ్చారు. సో ఆ ఇచ్చిన గివెన్ ఫిగర్లో మనకి వాల్యూస్ గురించి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? Angle AOC value, angle AOC value X. చూడండి సార్, మన ఫిగర్లో యాంగిల్ ఏఓసి ఎక్కడుంది? ఏఓసి. సో దీని వాల్యూ గురించి మాట్లాడుతున్నారు. సో యాంగిల్ ఏఓసి వాల్యూ చూడండి, angle AOC is equal to X అంటే ఆ యాంగిల్ యొక్క వాల్యూ ఎక్స్. సో ఏ ఇదిగోండి, ఏ ఉంది, ఓ ఉంది, సి ఉంది. సో ఇక్కడ యాంగిల్ ఫామ్ అయింది కదా, దాని వాల్యూ ఎంత అంటే ఎక్స్ అంట. సో రాసుకున్నారండి X, X degrees. Next comma angle COD. So angle COD value ఎంత? 2x. అంటే యాంగిల్ సిఓడి యొక్క వాల్యూ 2x అని చెప్తారు. సో అసలు యాంగిల్ సిఓడి ఎక్కడుందో చూద్దామండి. సో సి ఎక్కడ ఉంది? ఇదిగోండి సి ఎక్కడ ఉంది, ఓ ఏమో ఇక్కడ ఉంది, డి ఎక్కడ ఉంది. చూడండి ఇక్కడ మనకు యాంగిల్ ఫామ్ అయిందా? ఎస్, ఇక్కడ స్పేస్ కనబడుతుంది కదండి, ఇదిగోండి సిఓడి. సో ఈ యాంగిల్ యొక్క వాల్యూ ఎంత అండి? 2x, 2x. ఇక్కడ బ్లాక్ తో అర్థమే 2x అని చెప్పి 2x. So ఈ విధంగా మనకి ఇందాక 2 క్వశ్చన్స్ లో కూడా ఏంటంటే వాల్యూస్ మనం డైరెక్ట్ గా ఇచ్చేసారు, అవునా? ఇక్కడ యాంగిల్స్ యొక్క వాల్యూస్ మనం డైరెక్ట్ గా ఇస్తారు, కానీ క్వశ్చన్ లో మనకి ఫిగర్ లో వాల్యూస్ ఇవ్వకుండా సెపరేట్ గా ఇచ్చి మనల్ని రాసుకోమన్నాడు. సో మనం అదే చేస్తున్నాం. నెక్స్ట్ అండ్ మరియు angle BOD. So angle BOD value ఎంత? 3x. అసలు ఇక్కడ బిఓడి ఎక్కడ చూడండి, బిఓడి, ఇదిగోండి ఇక్కడ మనకు ఒక యాంగిల్ ఫామ్ అవుతుంది కదా, ఎస్ ఇక్కడ మనకు ఒక యాంగిల్ ఫామ్ అవుతుంది. ఈ యాంగిల్ బిఓడి యొక్క వాల్యూ 3x అంట. సో 3x రాసుకోండి. నెక్స్ట్ ఏమడుతున్నారు? ఫైండ్, కనుక్కోండి. ఏం కనుక్కోమన్నారు? Angle BOD. So angle BOD అంటే ఇదేగా, బిఓడి అంటే 3x. So 3x యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నారు. మళ్ళీ అడిగింది ఏంటి? బిఓడి. సో యాంగిల్ బిఓడిని మనం 3x అనుకున్నాము. సో 3x యొక్క వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు తెలుగు చూడండి, క్రింద ఇచ్చిన పటంలో మనకు ఒక పటం ఇచ్చారు. సో ఆ పటం గురించి ఏం చెప్తున్నారు? క్రింద ఇచ్చిన పటంలో యాంగిల్ ఏఓసి ఎక్స్ అంట. Yes, angle AOC X, X పెట్టుకున్నాను. Angle COD 2x, angle COD 2x మరియు యాంగిల్ బిఓడి అంటే ఏంటి? బిఓడి. సో ఈ యాంగిల్ ఎంత? 3x. అయినా యాంగిల్ బిఓడి విలువ కనుక్కోండి. సో యాంగిల్ బిఓడి అంటే ఇదేగా, బిఓడి అంటే ఇక్కడ ఎంతైతే యాంగిల్ ఉందో ఆ యాంగిల్ ఎంత అనుకున్నాం? 3x అనుకున్నాం. సో మనం 3x value find out చేయాలి. ఓకే, ఒకసారి మీరు ఇచ్చిన ఫిగర్ని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే మనకు ఒక స్ట్రైట్ లైన్ కనబడుతుంది. ఇదిగోండి ఏబి. సో ఏబి అనేది ఒక straight line. Yes, straight line కనబడుతుంది. అలాగే స్ట్రైట్ లైన్ మీదుగా మనకి యాంగిల్స్ కనబడుతుంది. సో మన దగ్గర ప్రాపర్టీ ఉందిగా, ఏంటి? సో అని straight line On a straight line, sum of all angles, sum of all angles is equal to 180 degrees. So మనకి స్ట్రైట్ లైన్ మీదుగా ఎన్ని అయితే యాంగిల్స్ ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఒక యాంగిల్ ఉంది, ఇక్కడ ఒక యాంగిల్ ఉంది, ఇక్కడ ఒక యాంగిల్ ఉంది. సో ఈ యాంగిల్ యొక్క వాల్యూ ఎక్స్, ఈ యాంగిల్ యొక్క వాల్యూ 2x, ఈ యాంగిల్ యొక్క వాల్యూ 3x. ఈ అన్ని యాంగిల్స్ ని సమ్ చేస్తే, సమ్ మీన్స్ what, plus కదా, ప్లస్ చేస్తే 180 వస్తుంది. రెండు ప్లస్ చేద్దాం. సో ఫస్ట్ ఈ యాంగిల్ రాసుకోండి, x plus next 2x plus next 3x is equal to 180. So ఇవన్నీ కూడా ఎక్స్లే కాబట్టి ప్లస్ చేద్దాం. X plus 2x 3x, 3x plus 3x 6x. So 6x is equal to 180. Next 6x అన్నా 6 ఇంటూ ఎక్స్ అన్నా ఒకటి. సో 6x 6 into X కింద రాశాను. సో 180ని 180 లాగా రాశాను. సో మనకు కావాల్సింది ఎక్స్ వాల్యూ కదా. సో ఎక్స్ని గురించి 6 ఇంటూ ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. సో 6 ఇంటూ వాల్యూ ఆపోజిట్ సైడ్లో అయితే డివిజన్లోకి రావాలి. సో 6 ఇంటూ అటువైపు వెళ్తుంది కాబట్టి ఇక్కడ మిగిలిన ఓన్లీ ఎక్స్ మాత్రమే. ఇక్కడ ఆల్రెడీ 180 ఉంది. 6 ఇంటూ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే డివిజన్లోకి వెళ్తుంది. సో డివిజన్లోకి వెళ్దామన్నా బయోలోకి వెళ్దామన్నా ఒకటే. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? సో 6 టేబుల్ 180 ఎన్నిసార్లు వస్తుందో చూసుకోవాలి, లేదా 180ని 6తో డివిజన్ చేసి కోషంట్ రాసుకోవాలి. లేదు అంటే మన దగ్గర షార్ట్ కట్ ఉంది. ఏంటో షార్ట్ కట్ అంటే కింద డినామినేటర్లో 6 ఉంది కాబట్టి 6 టేబుల్ మనకు వచ్చి ఉండాలి. సో 6 టేబుల్ తీసుకోండి. సో ఫస్ట్ ఒకటి తీసుకోండి. సో 1 is smaller than 6 కాబట్టి 2 డిజిట్స్ తీసుకోండి, 18. 6 టేబుల్లో 18 ఎన్నిసార్లు వస్తుంది? 3 టైమ్స్ వస్తుంది. సో పక్కన 0 మాత్రం ఉంది కాబట్టి 0 పెట్టుకోండి. అంటే మనకి 6 టేబుల్ 180 30 టైమ్స్ వస్తుంది. ఆర్ 180ని 6తో డివిజన్ చేస్తే భాగాహారం చేస్తే కోషంట్ భాగఫలం వాల్యూ 30 వస్తుంది. సో ఎక్స్ వాల్యూ 30 వచ్చింది. మనకు వచ్చింది ఎక్స్ వాల్యూ కనుక్కోమంది ఎక్స్. ఇందాక రెండు క్వశ్చన్లు అనుకోండి, find the value of x అన్నారు, కానీ ఈ క్వశ్చన్లో find the value of x అనలేదు, find angle BOD. So BOD కనుక్కోమన్నారు. So BOD మనం 3x అనుకున్నాం, అంటే మనం 3x value find out చేయాలి. సో 3x అన్నా, సో మనం కనుక్కోమని 3x. So 3x అన్నా 3 ఇంటూ ఎక్స్ అని రెండు ఒకటిగా 3x 3 into X కింద రాసుకోవచ్చు. That is equal to 3 3 లాగే రాయు, ఇంటూ ఇంటూలో రాయు. సో ఎక్స్ అంటే ఆల్రెడీ మన దగ్గర వాల్యూ వచ్చింది కాబట్టి సో ఎక్స్ బదులు 30 పెట్టుకో. 3 30 ఎంత అంటే 90. సో యాంగిల్ BOD value ఎంత వచ్చిందంటే 90 డిగ్రీస్ వచ్చింది. So option number A. So అర్థమైందో అర్థం కదా. నెక్స్ట్ వన్, నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఎయిత్ క్వశ్చన్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా important. So please keep the stars పెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. పెట్టారా? ఓకే. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. In the given figure, yes మనకు ఒక ఫిగర్ ఇచ్చారు. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి గివెన్ ఫిగర్ అంటారు. So in the given figure, ఆ ఇచ్చిన ఫిగర్ లో చూడండి, ఇన్ the given figure, ఆ ఇచ్చిన ఫిగర్ లో x is equal to 25 degrees. So x value చెప్పేస్తున్నారు. మనకి ఇక్కడ ఫిగర్ కనబడుతుందా? సో ఓకే, ఈ ఫిగర్ లో మనకి ఎక్కడైనా ఎక్స్ కనబడుతుంది చూడండి ఒకసారి. ఎక్స్ is equal 25 అంటే ఏంటి? ఎక్స్ బదులు మనం 25 రాసుకోవచ్చు చెప్పని అర్థం. సో మనకి ఇచ్చిన ఫిగర్ లో ఎక్కడైనా ఎక్స్ కనబడుతుంది. ఎస్, ఇదిగోండి ఇక్కడ ఎక్స్ కనబడుతుంది. సో ఇక్కడ కనబడుతున్న ఎక్స్ బదులు ఏం రాసుకోవచ్చు అంట? 25 డిగ్రీస్ రాసుకోవచ్చు. రెండు రాద్దాం చెప్దాం.
సో ఇక్కడ 3x ఉంది కదండి, ఇక్కడ 3x ఉంది. సో 3x ని మనం 3 ఇంటూ x కింద రాసుకోవచ్చా? Yes, 3 into x. So 3 3 లాగా రాయి, ఇంటూ ఇంటూ రాయి. సో x అంటే ఆల్రెడీ 25 ఇచ్చారు కాబట్టి సో 3 ఇంటూ 25 ఎంత అండి? 75. సో మనకి 75 డిగ్రీస్ వచ్చింది. ఈ యాంగిల్ వాల్యూ ఎంత వచ్చిందండి? ఈ యాంగిల్ వాల్యూ మనకి 3x అని చెప్పి ఇనిషియల్ గా ఇచ్చారు. ఇనిషియల్ గా ఇవ్వండి ఈ యాంగిల్ వాల్యూ మనకి బ్లూ కలర్ కర్వ్తో ఏదైతే కనబడుతుందో that represents angle. So ఈ యాంగిల్ వాల్యూ 3x ఇచ్చారు. కానీ క్వశ్చన్ స్టార్టింగ్ లోనే x అంటే 25 చెప్పారు కాబట్టి ఇక్కడ x బదులు 25 పెట్టాను. అయితే డైరెక్ట్ గా పెట్టకుండా 3x అన్న 3 ఇంటూ x అన్న ఒకటే కదా, మనకు తెలిసిందే. సో 3 3 లా రాసాను, x బదులు 25 పెట్టాను. ఈ రెండు మల్టిప్లై చేస్తే 75 వచ్చింది. అంటే ఏంటి, ఈ యాంగిల్ యొక్క వాల్యూ మనకి 75 డిగ్రీస్ వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి. Then అయితే ఫైండ్ అనేది కనుక్కోవడం. సో మనల్ని కనుక్కోమన్నారు, ఏం కనుక్కోమన్నారు? Find the value of y. ఈ ఫిగర్ లో ఎక్కడ మీకు వై కనబడుతుందో చూడండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ వై కనబడుతుంది కదా. ఎస్, ఈ వైకి సంబంధించి వాల్యూ ఎంత వస్తుంది ఏంటి ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఇప్పుడు తెలియబడుతుంది, క్రింద ఇచ్చిన పటంలో మనకు ఒక పటం ఇచ్చారు. ఆ పటానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తున్నారు? క్రింద ఇచ్చిన పటంలో x is equal to 25 డిగ్రీలు. సో ఇచ్చిన పటంలో మనకి ఎక్కడైనా x కనబడుతుంది, x కనబడుతుంది. ఆ x అంటే 25 డిగ్రీలు అంటారు. సో 25 డిగ్రీలు అన్నారు కాబట్టి x బదులు 25 పెట్టేసి మనకి యాంగిల్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేసాం. క్లియర్. నెక్స్ట్ అయినా వై విలువ కనుక్కోండి. ఈ పటంలో మనకి ఎక్కడైతే వై ఉందో ఆ వైకి సంబంధించి వాల్యూ కనుక్కోమన్నారు. సో మనకు తెలిసింది, మనం కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే ఈ ఇచ్చిన ఫిగర్ లో ఏబి అనేది ఒక స్ట్రైట్ లైన్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. సో ఏబి స్ట్రైట్ లైన్ అయినప్పుడు ఏబి అనే స్ట్రైట్ లైన్ మీదుగా ఉన్న యాంగిల్స్ యొక్క సమ్ అనేది 180 డిగ్రీస్ ఈక్వల్ అవుతుంది. అదే పాయింట్ రాద్దామండి. On a straight line, on a straight line, on a straight line. చెప్పండి, ఒక స్ట్రైట్ లైన్ మీదుగా ఎన్ని యాంగిల్స్ ఉంటే అన్ని యాంగిల్స్ చెప్తున్నాను. So sum of all angles, sum of all angles is equal to 180 degrees. అంటే ఏంటి, ఈ యాంగిల్ని ఈ యాంగిల్ని ప్లస్ చేస్తే 180 అవుతుంది. సో ఫస్ట్ ఈ యాంగిల్ రాసుకుందాం. ఈ యాంగిల్ యొక్క వాల్యూ ఎంత? 2y plus 5 plus next ఈ యాంగిల్ రాసుకుందాం. ఈ యాంగిల్ ఎంత వచ్చింది? ఆల్రెడీ మనకు వస్తుంది 75 వస్తుంది. So 75 is equal to 180. 2 1 2 వల్ల రాయి, ప్లస్ 5 ప్లస్ 75 ఎంత అండి? Plus 80, plus 80 is equal to 180. So 2y ఇక్కడ ఉంచేసి ప్లస్ 80ని ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. ప్లస్ వాల్యూస్ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే మైనస్ కింద అవుతాయి. So 2y is equal to 180 minus 80, that implies 2y is equal to 180లోంచి 80 తీసేస్తే it is 100. So 2y అన్న 2 ఇంటూ why అన్న ఒకటే. సో 2y 2 into y కింద రాసి 100 100 రాశాను. సో మనకు కావాల్సింది find the value of y. Y మాత్రమే కావాలి, కానీ స్టెప్లో వై కాకుండా ఎక్స్ట్రా 2 ఇంటూ ఉంది. సో ఆ ఎక్స్ట్రా వాల్యూని తీసేసాం అనుకోండి వైగా మిగులుతుంది. సో 2 ఇంటూ ఏం చేద్దాం, ఆపోజిట్ సైడ్ మూవ్ చేద్దాం. సో 2 ఇంటూ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తున్నప్పుడు ఓన్లీ why మాత్రం మిగులుతుంది. ఇక్కడ ఆల్రెడీ 100 ఉంది. సో 2 ఇంటూ ఆపోజిట్ సైడ్లోకి వెళ్తే డివిజన్లోకి వెళ్తుంది. సో డివిజన్లోకి వెళ్ళమన్నా బై 2 రాయడమన్నా ఒకటి. సో 2 టేబుల్ 100 ఎన్నిసార్లు వస్తుందో చూసి రాసుకోవాలి. లేదు అంటారా, 100ని 2 చేత డివిజన్ చేసి ఏం చేయాలి? క్వశ్చన్ రాసుకోవాలి. లేదు అంటే నా దగ్గర షార్ట్ కట్ ఉంది. ఏంటో షార్ట్ కట్ అంటే ఇక్కడ డినామినేటర్లో 2 ఉంది కాబట్టి 2 టేబుల్ చదవాలి. సో ఫస్ట్ ఒక డిజిట్ తీసుకో, 1 is smaller than 2. So అప్పుడు ఏంటి 2 డిజిట్స్ తీసుకోవాలి. Now it is 10. So 2 table 10 ఎన్నిసార్లు వస్తుంది? 5 వస్తుంది. సో పక్కన ఓన్లీ 0 ఉంది కూడా 0 పెట్టుకోండి. That is the y value ఎంత? 50 వచ్చింది. Option number B. So అర్థమైందా? అర్థం కలదా? సో ఇదండి ఈ రోజు క్లాస్. ఈ రోజు క్లాస్ అందరికీ అర్థం చెప్పి అనుకుంటున్నాను. Thank you so much and bye.